లేదు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే మల్కాజ్గిరిలో పెడతాం, నువ్వు వచ్చి గెలువు అని చెప్పి మీకు ఈ సందర్భంగా సవాల్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మల్కాజ్గిరిలో పార్లమెంట్ సభ్యుడిగా బయటకు వచ్చి నిన్ను ఓడించి తప్పకుండా శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయానికి అనుకూలంగా ప్రజలు తీర్పు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. నీకు ధైర్యం ఉంటే మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేయి కేటీఆర్ గారు అని చెప్పి ఈ వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీ సవాల్ చేస్తా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తెలంగాణలో అన్ని సీట్లు గెలవాల్సినటువంటి అవసరం భారతదేశ రాజకీయాలకు అవసరం, కాంగ్రెస్ పార్టీకి అవసరం. కాబట్టి దయచేసి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ రోజు పార్టీలో జాయిన్ అవడానికి చేసినటువంటి మిత్రులు, పెద్దలందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే, రేవంత్ రెడ్డి గారి మాదిరిగా పట్టుదలతోటి కష్టపడితే మనం సాధించలేనిది ఏది ఉండదు అని చెప్పి ఈనాడు మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న రమేష్ గారు అడిగితే పది కోట్లు ఇచ్చారు. ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకి బాధ్యుడిగా హరివర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా నిధులు కావాలంటే మీరు ప్రపోజల్స్ పంపించండి, ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ ఏడు నియోజకవర్గాలకి నిధులు సమకూర్చేటటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంలో నేను తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈక్వేషన్ కొద్దీ కొంతమందికి పోటీ చేసే అవకాశం రావచ్చు, కానీ వందల మంది వేల మంది కార్యకర్తలు జెండా భుజాలు వేసుకొని పది సంవత్సరాలు నేను జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న రోజుల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా. కాబట్టి ఆయనలాగా కష్టపడి పనిచేసినటువంటి ఈ ప్రాంతం మీ అందరికీ కూడా పార్టీలో గౌరవాన్ని ఇచ్చేటటువంటి బాధ్యత, కార్యకర్తలందరికీ సముచితమైనటువంటి స్థానం కల్పించేటటువంటి బాధ్యత రమేష్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గంలో కష్టపడున్నారో రేపు వచ్చేటటువంటి కార్పొరేషన్లో కానీ మార్కెట్ కమిటీల్లో కానీ ఏ పార్టీ ఉద్యోగం వచ్చినా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినా మీ అందరినీ సగౌరవంగా తల ఎత్తుకొని తిరిగేటట్టుగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే దయచేసి రమేష్ గారిని మీరు కష్టపడి గెలిపించాలని ప్రయత్నం చేశారు. అయినా సరే ఓడిపోయినా ఆయన పార్టీ కోసం మీకోసం పనిచేసేటటువంటి వ్యక్తి అన్న హరివర్ధన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి మూల స్తంభం. తప్పకుండా వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో ఈ పార్టీని గెలిపించడమే కాదు, తప్పకుండా మీ యొక్క ఆశలు నెరవేర్చి అభివృద్ధితోటి పాటు మీ గౌరవాన్ని పెంచి రేవంత్ రెడ్డి గారి యొక్క పేరుని నిలపాలని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you.
సభా కార్యక్రమ నిర్వాహకులు లక్ష్మణ్ గారు, వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. బ్లాక్ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, మిత్రులందరికీ, అదేవిధంగా కూకట్పల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి నా చిరకాల మిత్రులు రమేష్ గారు, రాజకీయ అనుభవజ్ఞుడు, కాంగ్రెస్ పార్టీని భుజానేసుకొని పార్టీ నిర్ణయానికి కట్టుబడి పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి మిత్రులు పెద్దలు హరివర్ధన్ రెడ్డి గారు, ఇచ్చేసినటువంటి ముఖ్య కార్యకర్తలందరికీ బాగుంది కాబట్టి ఈ రోజే స్టార్ట్ చేయమని చెప్పి పార్టీ ఆదేశించింది. అందుకనే ఒక్కరోజే, అంటే రాత్రే చెప్పాము రమేష్ గారికి, వెంటనే మిమ్మల్ని అందరినీ సమీకరించుకొని మళ్ళీ అవసరమైతే మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి నువ్వు ఫార్మల్గా ఈరోజు ముహూర్తం మంచిగుంది పెట్టమని చెప్పి హరివర్ధన్ రెడ్డి గారు రమేష్ గారిని ఆదేశించటం, పార్టీ కార్యక్రమ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ముఖ్యంగా రేపు పార్లమెంట్ ఎన్నికల యొక్క సన్నాహక సమావేశం. మనం అసెంబ్లీలో ప్రభుత్వం వచ్చింది, అధికారం వచ్చింది, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గం నుంచి పార్లమెంటు సభ్యుడిగా, పిసిసి అధ్యక్షుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవగలిగారంటే ఇందాక అన్నగారు చెప్పినట్లు అది మీ సహకారం, మీ యొక్క చలవేనని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రోజు ఇబ్బందుల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, కష్టాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, అధికార మతంతో దేవులుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించడం మూలానే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాగలిగింది. అది అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజలు, నా బంధువులు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటానికి నాకు ఆశీర్వదించి పంపించడం మూలానే పిసిసి అధ్యక్షుడిగా, పార్లమెంటు సభ్యుడిగా ఆ నియోజకవర్గం నాకు అవకాశం ఇచ్చింది. దానివల్లే నేను పార్టీని గెలిపించగలిగాననే విశ్వాసం, నమ్మకం ముఖ్యమంత్రి గారికి ఉంది. అదే విశ్వాసంతో రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్లమెంటు సీట్లు మనం గెలుచుకుంటే ఈరోజు గత పది సంవత్సరాలుగా అక్రమ పరిపాలన చేసినటువంటి, అవినీతి పాలన చేసినటువంటి, అహంకార పూరితమైనటువంటి, అహంభావ పూరితమైనటువంటి ఈ రాష్ట్రాన్ని అన్ని విభాగాల్లో విధ్వంసం చేసినటువంటి పార్టీని ఓడించేటటువంటి అవసరం ఈనాడు కాంగ్రెస్ పార్టీకి ఉంది. అందుట్లో ముఖ్యమంత్రిగా మీరు పంపించినటువంటి వ్యక్తే ఉన్నారు కాబట్టి, ఆయన నియోజకవర్గం కాబట్టి మీ భుజస్కంధాల మీద ఎక్కువ బాధ్యత ఉంది.
కాబట్టి కొత్త పాత అనకుండా హరివర్ధన్ రెడ్డి గారు ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకి సమన్వయం చేసుకుంటూ అతి కొద్ది రోజుల్లోనే ఏప్రిల్ నెలలోనే మనకి పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి. కాబట్టి అతి కొద్ది రోజుల్లోనే ఎన్నికల కోడ్ వస్తుంది. ఆ లోపులో మీ అందరూ కూడా అన్ని డివిజన్లో సమన్వయం చేసుకోవటం, అన్ని కూడా సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవటం, మల్కాజిగిరి సీటు తెలంగాణలో మొదటి సీటు ఉండాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అప్పుడే ముఖ్యమంత్రి గారు ఇంకా అత్యంత బలవంతుడిగా, అత్యంత శక్తివంతుడిగా, అత్యంత ఉత్సాహవంతుడిగా పనిచేసి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే కాకుండా భవిష్యత్తులో ఉన్నటువంటి రాబోయే రాష్ట్రాల్లో కూడా తెలంగాణ రాష్ట్రం మాదిరిగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మళ్లీ మల్కాజిగిరి నియోజకవర్గమే ఆది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అంటే రేపు రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశ రాజకీయాలు మలుపు తిప్పాలన్నా మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజలే ముఖ్యం. అందులో కూకట్పల్లి మళ్లీ మెజారిటీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ముఖ్యమంత్రి గారికి పట్టుదల ఉంది. ఆయన గారితో కూడా మళ్ళీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాను ముఖ్య కార్యకర్తలతోటి. తప్పకుండా ఆయన గారి సమావేశంలో మీకు దిశ దిశ నిర్దేశించి మల్కాజిగిరి నియోజకవర్గం గెలుపుకి మీరందరూ శ్రమ చేయాలి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో, అంతకుముందు రేవంత్ గారి ఎన్నికల్లో మీరు కష్టపడి పనిచేశారు కాబట్టి ఈ రోజు మళ్ళీ హైదరాబాద్ నగరంలో అన్ని సీట్లు గెలవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. కాబట్టి మీరు నిన్న మొన్న చూశారు, ఈ రోజు కూడా చూశారు. ప్రభుత్వం కష్టపడి, ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది గంటలు కష్టపడి కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, అధోగతి పాలైనటువంటి రాష్ట్రాన్ని చక్కదిద్దాలంటే మన కుటుంబంలో అప్పుంటే మనం ఎంత బాధపడతామో అన్ని బాధలు కూడా ఓర్చుకొని ఈ రోజు ఆయన అన్నటువంటి వాగ్దానాలు, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాల్సినటువంటి అన్ని కార్యక్రమాల్ని సమర్థవంతంగా నిర్వహించేటటువంటి శక్తిని ఈరోజు ఆ భగవంతుడు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు. అందుకని అప్పులున్నా కానీ ఈరోజు ఎప్పుడు కూడా మొదటి తారీఖు జీతాలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వాన్ని గత మూడు నెలల కాలంలోనే ఈ రోజు మొదటి తారీఖునే ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చే స్థితికి తీసుకొచ్చారు. ఇంకా అనేక రకమైనటువంటి శాఖల్లో అప్పులు పాలు చేసి, కేంద్రం నుంచి అప్పులు తెచ్చి, బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి మన నెత్తి మీద పడేసి వాళ్ళు కమిషన్ దండుకొని బయటపడ్డారు. ఈరోజు ఏ శాఖ కూడా అప్పులు లేని శాఖ ఈ రాష్ట్రంలో లేదు. అయినా సరే రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో ఈ అప్పులు తీర్చుకుంటూనే, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు సమకూర్చుకుంటూనే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళ.
వర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ముఖ్యమంత్రి ఆదేశ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మా గౌరవ పెద్దలు పూజ్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాలతో అనుకోకుండా ఒక్క రోజులోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు, మాన్యం రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే మేడ్చల్ల మల్కాజ్గిరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తగా అన్న అంటే నేనున్నానంటూ ఎప్పుడు అర్ధరాత్రి అపరాత్రి ఫోన్ చేసినా అన్నిటికీ రెస్పాన్స్ ఇస్తూ అందరినీ తన హక్కును చేర్చుకునే వ్యక్తి మా అన్న హరివర్ధన్ అన్న జిల్లా ప్రెసిడెంట్ గారికి. ఇంత షార్ట్ టర్మ్లో ఈ మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడానికి సహకరించిన మా సోదరులు దినేష్ గారికి, సతీష్ రెడ్డి గారికి, మా గొట్టిముక్కల వెంకటేశ్వరరావు గారికి, గంధం రాజు గారికి, టోచర్ గారు, రాజేంద్ర ఉన్నారు, ఇంకా చాలామంది చాలామంది పెద్దలు వచ్చారు. అందరికీ కూడా మా మహిళా సోదరీమణులు సంధ్య గారికి, సహకరిస్తున్నటువంటి పోలీసు సోదరులకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మనకి విచ్చేసిన అక్క చెల్లెళ్ళు, అన్న చెల్లెళ్ళు, కార్యక్రమ ఉద్దేశం ఏంటంటే పార్లమెంట్ ఎలక్షన్స్ సమీపించబోతా ఉన్నాయి. అన్న మన అందరి ఆప్తులు, మన ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు ప్ర ప్రస్తుతం ఈ ఈ పార్లమెంటుకి. మరి ఈ ఎలక్షన్లో ఎలక్షన్ ఎప్పుడొచ్చినా, క్యాండిడేట్ ఎవరు వచ్చినా మనందరి మీద పెద్ద బాధ్యత ఉంది. ఏదైతే ఆ రోజుల్లో మరి ఒక నిరంకుశ పాలన జరుగుతున్న సమయంలో కూడా ఇక్కడున్న ప్రజలందరూ కూడా రేవంత్ అన్నని ఆదరించి, మరి అంతకుముందున్న ఎమ్మెల్యేగా తెలుగుదేశంతో జతకట్టి ఓడిపోయినప్పటికీ కూడా మరి రేవంత్ అన్న విషయం వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని గౌరవించి నమ్మి బ్రహ్మాండంగా ఓటేసి ఆయన గెలిపించారు. ఇవాళ ఆయన మనకి ముఖ్యమంత్రి అయ్యారు. మీ అందరి సహకారంతో ఇది సాధ్యమైందని నేను నమ్ముతా ఉన్నా. ఆ రోజు ఆయన ఇక్కడ పార్లమెంటుగా గెలిచి ఉండకపోతే, పార్లమెంటుకి వెళ్ళి ఉండకపోతే ఇవాళ ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేవారా లేదో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా మీ అందరి పాత్ర అందులో ఉందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. అన్నని నేను ఎప్పుడు కలిసినా కూడా ఆ కృతజ్ఞత భావన ఆయనలో ఉంది. అన్న ఏమంటున్నారు మన kukatpally ప్రజలు అందరూ బాగున్నారా, ఏ అవసరాలు ఉన్నాయి, ఏమున్నాయని చెప్పి ఎప్పుడు కూడా ఎక్కడ కలిసినా నవ్వుతూ పలకరిస్తూ బండనా kukatpally జాగ్రత్త, kukatpallyని బ్రహ్మాండంగా చూసుకొని నీకేం కావాల్సినా ఎప్పుడు కావాల్సినా రా, ఏం కావాల్సినా పని చేయించుకోవాలని చెప్పి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఈ మధ్య మనకి అందరితో పాటు మన ఈ నియోజకవర్గానికి కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద పది కోట్లు మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అందులో వర్క్స్ కూడా అన్నీ మనం మనం మంత్రి గారి ద్వారా కలెక్టర్ గారికి అప్రూవల్ కోసం కూడా పంపించాం. త్వరలో ఈ వర్క్స్ అన్ని మనం చేసుకోబోతా ఉన్నాం మీ అందరి ఆధ్వర్యంలో.
bjp వాళ్ళ మాటలు నమ్మకండి. మన యొక్క భారతదేశం కులాలకు మతాలకు అన్నిటికీ అతీతమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మీరు తప్పకుండా, సమయం తక్కువగా ఉంది, పార్లమెంట్ చాలా పెద్ద పార్లమెంట్, దేశంలోనే ముప్పై ఎనిమిది లక్షల ఓట్లున్నటువంటి పార్లమెంట్ ఇది. ఒక్కొక్కరు ఇంటికి వచ్చి చెప్పాలంటే ఏ పెద్ద నాయకుడు రాలేడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులందరూ కూడా మీ ఇంటింటికి వస్తారు. మరి మీకు ఆరు పథకాలు, ఆరు గ్యారంటీలు మీకు జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని మా నాయకులందరూ కూడా నేను మాటిస్తా ఉన్నా. ఎల్ల వేళలా మీకు మా అన్న యొక్క అండదండలతో తప్పకుండా మీకు అండగా ఉంటా. మీ యొక్క నాయకు నియోజకవర్గ నాయకుడు బండి రమేష్ అన్న కూడా అందరూ అండగా ఉంటాడు. మీరు ఎవరు కూడా ఎప్పుడు వచ్చినా మేము అందుబాటులో ఉంటాం. మీ అందరి నాయకులలో కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా నా దగ్గర రండి. నేను అందరూ కూడా కడుపులో పెట్టుకొని చూసుకుంటా, పాత కొత్త ఆయనలో సమన్వయం చేసుకుంటూ వెళ్తా. మీరు అందరూ కూడా రాబోయే కాలం పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి పనిచేద్దాం. ఓపికతో సహనంతో ఉండండి. మనం గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, మనం ఎంపీని గెలిపించుకోవాలి. గెలిపించుకొని మన అన్న నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి మన తుమ్మల నాగేశ్వరరావు గారికి మనం అభ్యర్థిని గెలిపి చేతులు పెట్టి పంపిస్తారని ఈ కోరుకుంటూ ఒక్కసారి అందరి చేతులు లేపి జై కొట్టాలని కోరుతా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై.
నియోజకవర్గ విస్తృత స్థాయి నాయకులు కార్యకర్తల సమావేశానికి మన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్న గారికి, అదేవిధంగా మచ్చ లేనటువంటి నాయకుడు నిగర్వి, మరి మా అందరికి కూడా ఆదర్శవంతమైనటువంటి నాయకుడు మన అన్న మనకు మంత్రిగా రావడం, మన పార్లమెంటుకు ఇన్ఛార్జ్గా రావడం, మన అందరం కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఎప్పటికి కూడా ఆయన బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి ఇక్కడ ఉన్నటువంటి ఏ బ్లాక్ బి బ్లాక్ నాయకులు కానీ, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు కానీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, అదేవిధంగా ఐఎన్టీయూసీ, సేవాదల్, మరి ఎన్ని వింగ్స్ ఉన్నాయో అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించటకు అతి తక్కువ సమయంలో మరి బండి సతీష్ గారు, అదేవిధంగా గారు, మరి సీనియర్ నాయకులు గొట్టిముక్కుల వెంకటేశ్వరరావు గారు, మరి చాలామంది సీనియర్ నాయకులు వేదిక మీద ఉన్నారు. ఇంతమంది పేరు చెప్తే సరిపోదు. వైస్ చైర్మన్ లక్ష్మణన్న గారు, మరి బాగా పేరు పేరున మహిళా సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంత టైం సమయం ఇచ్చి ఇంత లేట్ అయినా కూడా మీరందరూ కూడా వెయిట్ చేసారు. ముంగడ కూర్చున్నటువంటి నా అక్కదమ్ములకు, అన్న చెల్లెళ్ళకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. మరి ఇంతకుముందే మన బండి రమేష్ అన్న చెప్పిండు, ఈరోజు మనం ఎందుకు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామంటే రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నిక, మొన్ననే రెండున్నర నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి మీ అందరూ కూడా మళ్ళొకసారి మరి మనము ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు సాధించుకోవాలంటే మన ప్రాంతం నుంచి పార్లమెంటుకు ఎంపీగా పంపించినట్టయితే మరి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను మనం తీసుకొచ్చుకోవడానికి అది మీ చేతుల్లోనే ఉంది. మళ్ళీ మనము అధికారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పెట్టుకొని మనం వేరే పార్టీకి ఓటేసినట్టయితే మళ్ళీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకాలు జరుగుతాయి. మీకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు పథకాలు ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆ గ్యారంటీలు అన్నీ కూడా మీకు చేరాలంటే మనము ఎంపీగా మన కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలి. అప్పుడే మనకి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఆనాడు ప్రశ్నించే గొంతుకగా మనం గెలిపించుకున్నాం కాబట్టి మన ప్రాంతం నుంచి గెలిచినటువంటి ఒక ఎంపీ గారు ఈరోజు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెడ్డి గారు ఎంత కష్టపడ్డారో మనం చూసినాం.
ఎన్ని కేసులు ఎదుర్కొంటూ చూసినాం. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే, ఈరోజు మనం అధికారం చూస్తున్నామంటే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ నాయకుని యొక్క చెమట చుక్కలతో వచ్చినటువంటి అధికారం తప్ప అల్లాటప్ప అధికారం కాదు. ఈనాడు ఒక నేను జిల్లా అధ్యక్షుడిగా మీ అందరికీ నాయకులకు, కార్యకర్తలకు నేను ఒక సీనియర్ నాయకునిగా, ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి నాయకునిగా నేను మన ప్రతి కార్యకర్తకు, మహిళలకు అందరూ కూడా నేను మాటిస్తా ఉన్నా. అందరినీ కూడా పాత కొత్త అనకుండా అందరూ కూడా సమన్వయం చేసుకోవే బాధ్యత నేను తప్పకుండా రమేష్ అన్న చెప్పిన విధంగా తప్పకుండా తీసుకుంటా. నాకు ఆ ఓపిక ఉంది. అందరు లీడర్లాగా వేరే చెడ్డ అలవాటు లేవు. మీ దగ్గర ఉన్నటువంటి నాయకుల గురించి చూసిరు మీరు, టీఆర్ఎస్ ఉన్నటువంటి నాయకుల గురించి చూసిరు. పొద్దున్న లేవగానే గంట రెండు గంటల తర్వాత క్లబ్లో కొట్టి అక్కడ పోయి ఇక్కడ పోయి పత్తాలు ఆడతారు, రకరకాలైనటువంటి పేకాలు ఆడే అలవాటు ఉన్నటువంటి నాయకులు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా నాయకులు ప్రజల ముందే ఉండేటువంటి నాయకులు, ప్రజల కోసం పనిచేసేటువంటి మన నాయకులు. అందరికీ ప్రజలందరికీ కూడా అమ్మలారా, మీరు ఇంటికి వెళ్ళి చెప్పాలి అందరికీ.
నాయకులు సంజయ్ గారు బీఎస్పీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి స్వాగతం. పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు మరి పార్టీలో శ్రీకాంత్ గౌడ్ గారు, బాబ్జీ గారు, విజయ్ కుమార్ గారు, సామ్యూల్ గారు, శ్రీకాంత్
బాలనగర్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు పులి శ్రీ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పులి శివకుమార్ గౌడ్ గారు గారు యాదగిరి గౌడ్ గారు, చంద్రిక గారు, కుమార్ గారు, రవి ముదిరాజ్ బాలనాగ రవి గౌడ్ గారు, ఉజ్మా రాకేష్, దేవసాయం గారు,
స్వాగతం పలుకుతున్నారు. మరి ప్రజానీకం అండగా
తుమ్మల నాగేశ్వరరావు గారికి స్వాగతం. రాష్ట్ర మంత్రివర్యులు స్వాగతం, స్వాగతం. గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున బండి రమేష్ అన్న గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా.
కూకట్పల్లి నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం ముఖ్య కార్యకర్తలతో నడిచింది. తప్పకుండా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. దానికి భయపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేతగానటువంటి పనికిరానటువంటి ఛాలెంజ్ విసురుతున్నారు. మేము ఇదే వేదిక మీద నుంచి ఛాలెంజ్ చేశాం. కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో గెలవాలని పట్టుదలతోటి కార్యకర్తలు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ చేసినటువంటి ఒక్క సీటు గెలిచి ఈ రాష్ట్రంలో నిలబడండి అని ఛాలెంజ్ చేశారు. దానికి కేటీఆర్ గారు మల్కాజ్గిరికి రమ్మని అడుగుతున్నారు. తప్పకుండా కేటీఆర్ గారు వస్తే మల్కాజ్గిరిలోనే ఓడించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చేతిలో ఇంటికి పంపిస్తామని చెప్పి ఛాలెంజ్ చేశాం. దానికి అనుగుణంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పట్టుదలతోటి కేటీఆర్ గారు వచ్చినా వాళ్ళ నాయన గారు వచ్చినా మల్కాజ్గిరిలో ఓడించి పంపిస్తామని చెప్పి పట్టుదలతో ఉన్నారు. దానికి ఆ ఛాలెంజ్ని స్వీకరించమని చెప్పి బీఆర్ఎస్ పార్టీని మేము హెచ్చరిక చేస్తాం.